Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు, ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన ప్రియులారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదివి, దేవుని వాక్యాన్ని వివరించి, అందులో సత్యాన్ని గ్రహించి దేవుని సువార్తను ప్రకటించిన ఆశతో మీ ముందుకు వచ్చాను. ప్రేమతో ఈ యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క వాక్యపు సారాంశాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవించవలసిందిగా ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తూ మీ సహోదరుడు T A Raj Kumar. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుంచి 10 అధ్యాయాల వరకు చదువుతున్నాను. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడినందున జనుల గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కాను. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకునెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనా అన్యాయంగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి 4 వంతులు మరల చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు ప్రభు ఇలాగంటున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాను. ప్రభునందు ప్రియమైన మరి క్రైస్తవ సమాజమా, దేవుని సంఘమా, ప్రియులారా, ఈ వాక్యాన్ని మనము మన సంఘాలలో దేవుని సేవకులు, బోధకులు అనేక సార్లు మనం చెప్పారు. మనకు కూడా ఈ వాక్యం యొక్క సంగతి సారాంశం మనకు తెలుసు. మరి ఆ యెరికో ప్రాంతంలో ప్రభువారు సంచరిస్తుండగా అనేక మంది జనాలు గుంపులు గుంపులుగా ప్రభువారిని వెంబడిస్తున్న సమయంలో, అదే సమయంలో ఆ ఊర్లో ఉన్నటువంటి జక్కయ్య అను పేరు గల ఒక వ్యక్తి, జక్కయ్య అనే పేరుకు అర్థమేంటి తెలుసా? నిర్మలుడు లేదా పవిత్రుడు అనే అర్థం వచ్చే ఆ పేరు, చక్కని పేరు. కాకపోతే అతను పొట్టువాడై ఉన్నందున ఆ జనాలలోనికి వెళ్ళి ప్రభువారిని చూడలేకపోయాడు. అతను ఆశ కలిగి ఉన్నాడు, ప్రభు ఎవరో చూడాలని ఆశతో ఉన్నాడు ఆయన. అప్పుడు ఆయన చెట్టు ఎక్కాడు. ఏం చెట్టు అది? మేడు చెట్టు ఎక్కాడు. ఆ మేడు చెట్టు ఎక్కినప్పుడు ప్రభువారు వస్తూ ఉన్నారు. ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పటికీ ప్రభువారు కన్నులెత్తి చూశాడు. చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యని చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. ఇక్కడ చూడండి, ప్రభువారికి తెలుసు, ఆయన సర్వం ఎరిగిన దేవుడు, సర్వానికి నిర్మాణకుడు, ఆయన ఈ భూమి మీద ఏం జరుగుతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో ఆయనకి అన్నీ తెలుసు దేవుడికి. అదే సమయంలో ఈయన ఈ ప్రాంతంలో వెళ్తున్నప్పుడు ఆ జక్కయ్య ఏం చేస్తున్నాడో, ఎక్కడ ఉన్నాడో ఆయన తెలుసు. ఆ స్పాట్కి వచ్చి జక్కయ్య నువ్వు త్వరగా దిగి రమ్మన్నప్పుడు జక్కయ్య వెంటనే వచ్చాడు. వచ్చి సంతోషంతో ప్రభువుని చేర్చుకున్నాడు. చూడండి, వెంటనే ఆ జక్కయ్య జీవితంలో మార్పు కలిగింది ప్రియమైన వాళ్ళరా. చూడండి, 8వ వచనం చూసినట్లయితే జక్కయ్య నిలవబడ్డాడు. నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనాను అన్యాయంగా దేనినైనాను తీసుకుని ఎడల అతనికి 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాడు. అతని జీవితంలో మార్పు అనేది కలిగింది ప్రియమైన వాళ్ళారా. ఆ పాత జీవితం ఏదైతే ఉందో, ఆ పాపిష్టి జీవితం ఏదైతే ఉందో, ఆ భయంకరమైన ఆ వడ్డీ వసూలు చేసే జీవితం ఏదైతే ఉందో, అక్రమంగా ప్రజల దగ్గర మరి డబ్బులు సంపాదించే జీవితం ఏదైతే ఉందో, ఆ ప్రజలను పీడించే ఆ పనులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టాడో. అతని హృదయంలో వెంటనే నెమ్మది పొందుకున్నాడు. అతని హృదయంలో ప్రభువుని చేర్చుకున్నాడు. వెంటనే అతని మాటలు అతని హృదయంలో వస్తున్నాయి. నా ఆస్తులో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవరి యొద్ద అన్యాయంగా దేనిని తీసుకున్నానో 4 వంతుల మరలా వాళ్ళకి చెల్లిస్తాను ప్రభుతో చెప్తున్నప్పుడు అందుకు యేసు ప్రభు అంటున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చినది. రక్షణ వచ్చినది ప్రభు వారు చెప్తున్నాడు. ఇతను కూడా అబ్రహాం కుమారుడు అని చెప్తున్నాడు. చూడండి, అబ్రహాంతో జక్కయ్యని ఎందుకు పోల్చాడు ప్రభువారు? దేవుడు ఆనాడు అబ్రహాంను పిలిచినప్పుడు ఆనాడు అబ్రహాం వట్టివాడేం కాదు, అతనికి ఎంతో కుటుంబం ఉంది, ఎంతో బంధు బలగం ఉంది, ఎన్నో ఆస్తుపాస్తులు ఉన్నాయి. అప్పటికి విగ్రహారాధికులు విగ్రహాలు తయారు చేసి అమ్ముకునే ఫ్యామిలీలో ఉన్నారు అబ్రహాం గారు. కానీ అబ్రహామును దేవుడు చూసి అబ్రహామును దేవుడు కోరుకున్నప్పుడు దేవుడు పిలిచాడు అబ్రహాముని. వెంటనే వాటన్నిటిని విడిచిపెట్టాడు అబ్రహాం. అబ్రహాం అన్నిటిని విడిచిపెట్టి వెంటనే దేవుడు ఎక్కడికైతే రమ్మన్నాడో, ఎక్కడికైతే వెళ్ళమంటున్నాడో ఆ స్థలానికి వెళ్ళడానికి దేవుని మాట చొప్పున అతను ప్రవర్తించడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి అబ్రహాము నేటికి మనందరికీ కూడా విశ్వాసాలకు తండ్రి అయ్యాడు. ఇక్కడ ఈ సందర్భం చూసినట్లయితే అక్కడ ఉన్న మనుషులందరూ కూడా ఆ జక్క యొక్క బాహ్య స్థితిని చూస్తారు, కానీ దేవుడైతే అంతరంగ స్థితిని చూశాడు. దేవుడైతే ఆ అంతరంగ స్థితిని చూసిన దేవాది దేవుడు ఆనాడు జక్కయ్యని కోరుకున్నాడు. ఆ జక్కయ్యని కోరుకుని ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చిందని ఆ ఇంటికి రక్షణ ఇచ్చాడు దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మారు మనసు పొందుటకే నేను పాపులను పిలవవచ్చితిని, నీతిమంతులను పిలవరాలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు పొందామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మారు మనసు పొందుతున్నామా? మారు మనసు ఆ అనుభవాలు మనలో ఉన్నాయా? సంఘానికి వెళ్తాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, క్రైస్తవులు అని చెప్పుకుంటాం ప్రియమైన వల్ల. ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వల్ల. చూడండి, మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయము 12 నుండి 13 వచనాలు. ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా. మరలా 13వ వచనంలో, అయితే నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమును కోరుచున్నాను కానీ బలిని కోరును అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునని చెప్పాడు ప్రియమైన వాళ్ళారా. అక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యేసు ప్రభుని ప్రశ్నిస్తున్నారు ప్రియమైన వాళ్ళారా. చూడండి, యేసు ప్రభు యొక్క మెయిన్ థీమ్ ఏంటంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడి లోకానికి వచ్చాడు ప్రియమైన వాళ్ళారా. అలాగే చూసినట్లయితే మన పాప స్థితి ఏంటంటే చూసినట్లయితే, మన పూర్వస్థితి ఏంటంటే చూసినట్లయితే రోమా రాసిన పత్రికలు ఉంటుంది. రోమా రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 6 నుండి 10 వచనాలు చూసినట్లయితే మనం దేవుని ఎదుట మనం ఎలా ఉన్నామంటే మనం ఇంకనూ బలహీనమై ఉండగా, ఇంకా మనం ఎలా ఉన్నామంటే ప్రియమైన వాళ్ళారా, పాపులుగా మనం ఉన్నాం, శత్రువులుగా ఉన్నాం. అయితే దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం యందు దేవుని నీతి కనబడు నిమిత్తము ఆ ప్రియ కుమారుని ప్రభువుని యేసుక్రీస్తుని మనం ఈ లోకానికి మన కొరకు పంపించాడు. మనలను పాపముల నుండి ఆయన విడుదల చేశాడు ప్రియమైన వాళ్ళారా. అయితే ఇక్కడ మనం చదువుకున్న ఈ పారాగ్రాఫ్లో ఈ 19వ అధ్యాయం లూకా సువార్త 19వ అధ్యాయం చూసినట్లయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. 9వ వచనం చూసినట్లయితే 19, 9వ వచనంలో, అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. మరి అబ్రహాంతో మరి జక్కని ఎందుకు పోలుస్తున్నాడంటే మనం చెప్పుకున్నాం కదండి, అబ్రహాం ఎంత గొప్పవాడో. ఏ రోజు కూడా అబ్రహాము దేవుని మాటకు అవిధేయత చూపలేదు. అతను పిలువబడిన నాటి నుండి అబ్రహాము వాగ్దానం చేసినట్టు ఆ వాగ్దాన ఫలము పొందడానికి ఎంత టైం పట్టింది చూడండి. మధ్యలో తన భార్య అయినటువంటి అవిశ్వాసానికి గురయ్యింది, మధ్యలో హగర్ని ఇచ్చింది. ఆ భయంకరమైన కార్యాన్ని బట్టి ఈ రోజుల్లో మనకి ఎంతో ప్రభావం చూపించింది ప్రేమైన వల్లరా. కానీ విశ్వాసం కోల్పోలేదు అబ్రహాము. సారా మాత్రం విశ్వాసం కోల్పోయింది. కానీ దేవుడు విడిచిపెట్టలేదు ప్రేమైన వల్లరా. దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆ మాట నెరవేర్చాడు. అదే సమయంలో అబ్రహాం కూడా నమ్మకముగా జీవించాడు. అందుకాబట్టి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఇదే లూకా సువార్త 19వ అధ్యాయము 7వ వచనంలో ప్రజలందరూ కూడా తన బాహ్య స్థితిని చూస్తున్నారు, జక్కయ్య యొక్క బాహ్య స్థితిని చూస్తున్నారు. దేవుడైతే తన అంతరంగ స్థితిని చూస్తున్నారు ప్రియమైన వాళ్ళ. వారు ఏం చూస్తున్నారు? ఇతను పాపి అయిన మనిషిని యొద్ద బస చేయడానికి వెళ్ళుతున్నాడు ప్రభు అని చనుక్కుంటున్నారు వాళ్ళు. కానీ ప్రభువారైతే ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉంది అంటున్నాడు. నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నది జక్కయ్య, త్వరగా రమ్ము, నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని అంటున్నాడు. అయితే ప్రభువారు ఎప్పుడైతే జక్కయ్యతో మాట్లాడుతున్నాడో జక్కయ్యలో కలిగిన మార్పు ఎంత గొప్పదో చూడండి. తనకు కలిగిన సమస్తమును విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. అదే మనం చూసినట్లయితే అపోస్తుడైన పౌలు గారు కూడా మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా మాట్లాడతాడు. 3వ అధ్యాయము 11, 12 కలిసి ఉంటాయి చూడండి. దేవుని వాక్యం ద్వారా చెప్తున్నాడు, సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను.
చూసారండి ఎంత గొప్ప మాట. సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు క్రీస్తు నిమిత్తం. ప్రియమైన వాళ్ళారా, విడిచిపెట్టేస్తున్నాడు. 13వ వచనం చూడండి. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరి పడుచు క్రీస్తు యేసునందున్న దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నానని దేవుని వాక్యం ద్వారా పౌలు గారు చదివిస్తున్నాడు. అలాగే నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలనని దేవుని వాక్యం ద్వారా మరి చెప్తున్నాడు. ఎందుకనంటే అతనికి తెలిసింది. ఏం తెలిసింది? ఇదే ఫిలిప్పీ రాసిన పత్రికలో 3వ అధ్యాయం 21లో దేవుని వాక్యం చదివిస్తుంది. సమస్తమును తనకు లోపరుచుకును జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చాడు అన్న సంగతిని పౌలుగా గుర్తించాడు. కాబట్టి సమస్తమును నష్టపరుచుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. చూడండి, మనం ఉన్నాము, మనం కూడా ప్రభువును అంగీకరించాము, సంఘంలో చేర్చబడ్డాము, రక్షించబడ్డాము. వేటిని మనం విడిచిపెట్టాము? మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఇక్కడ జక్కయ్య కోసం తెలుసుకోవాల్సిన సంగతులు ఎన్నో ఉన్నాయి. దేవుని వాక్యాన్ని ఈ పారాగ్రాఫ్లో ఎంతోమంది దేవుని సేవకులు బోధించారు. మనం కూడా చదువుకున్నాం, చదువుకుంటూనే వెళ్ళిపోతున్నా కానీ మనం ఏమైనా గ్రహిస్తున్నామా? ఈ సమయంలో మనం ఆలోచించుకోవాలి. జక్కయ్య వేటిని విడిచిపెట్టాడు? తనకు కలిగిన మార్పు ఏమిటి? మరి మత్తయి సువార్తలో దేవుడు చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచడం కాదు కానీ ఆ తండ్రి చిత్త ప్రకారం చేయడి అంటే మారు మనసు తగిన ఫలాలను ఫలించాలని దేవుడు కోరుకున్నాడండి. ఆ ఫలాలు లేక ఈరోజు అనేక మంది మూడబారిపోతున్నారు. సంవత్సరాలు గతించిపోతున్నాయి, పండగల మీద పండగలు వస్తున్నాయి, ఈ పండగల్లోనే ఉండిపోతున్నారు. కానీ ప్రియమైన వల్లరా, మరి అనేక మంది నశించిపోతున్న భారము ఈనాటి క్రైస్తవ సంఘాల్లో చాలా తక్కువ ఉన్నదని మనం ఎంతగానో బాధపడాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. క్రొత్త నిబంధన అంతా కూడా ఒకటే థీమ్తో ఉంటుంది. ఏమిటంటే ఆ కార్యము నశించిన దానిని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చిన వాక్యము నమ్మతగినది, పూర్ణాంగీకారం యోగ్యమై ఉన్నదన్న సంగతి మనకి అర్థమవుతుంది. ప్రియమైన వాళ్ళ, మనమందరం కూడా యేసుక్రీస్తు శిష్యులుగా మనం కనబడాలి. యేసుక్రీస్తు శిష్యులుగా మనం బ్రతికినట్లయితే లోకము మనం గుర్తించి అపోస్తుల కార్యములు 11వ అధ్యాయంలో ఆనాడు శిష్యులు చేసినటువంటి అద్భుత ఆశ్చర్య మహత్కార్యములను బట్టి ఆనాడు లోకము గుర్తించి వీరు క్రైస్తవులు రా అని లోకం గుర్తించింది. అప్పుడు మొట్టమొదటిగా అంత్యోకియలో ఆ శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. వారికి వారే చెప్పుకోలేదు, మేము క్రైస్తవులను చెప్పుకోలేదు. కానీ ప్రియమైన వారు చేసినటువంటి క్రియలను బట్టి, వారు చేసినటువంటి మహత్కార్యాలను బట్టి, వారు చేసిన గొప్ప పనులను బట్టి లోకం గుర్తించింది. ఈనాడు క్రైస్తవ సంఘాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు కానీ, ఈనాడు క్రైస్తవ సమాజం కానీ, మనము ఎటువైపు వెళ్తున్నాం? మనము చెప్పుకుంటూ జీవిస్తున్నామా పేరుకు, లేదా మనము యేసుక్రీస్తుకు శిష్యులుగా జీవించడం ప్రయత్నిస్తున్నామా? మన నీతి క్రియలను బట్టి, మన క్రియలను బట్టి మనలను ఇతరులు గుర్తించి వీరు క్రైస్తవులరా అని మనం గుర్తించి మనకు సర్టిఫికేట్ ఇస్తున్నారా? మనం ఏటి కొరకు పరిగెడుతున్నాం? మనం ఎవరిని సర్టిఫై చేస్తున్నాం? ఈనాడు సంఘాలలో వాక్యం బోధించిన వారికి మనం మార్కులు వేస్తున్నాం.
సంఘంలో ఉన్న వారిని వ్యత్యాసాలతో ఇష్టం వచ్చినట్టు మనం వారిని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతున్నాం. ప్రభు అది కోరుకోవట్లేదు. కానీ ప్రియమైన వాళ్ళారా, దేవాది దేవుడు వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు, నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడు. ఎప్పుడైతే జక్కైన ప్రభువు పిలిచాడో ఆ పిలుపులోనే అతనికి రక్షణ కలిగింది. ఆ పిలుపులోనే అతనికి మార్పు వచ్చింది. ఆ మార్పు వచ్చిన వెంటనే రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను, తర్వాత చేస్తాను అనుకోలేదు. కానీ ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభువు పిలిచిన వెంటనే అతని హృదయంలో మార్పు కలిగింది. వెంటనే తన ఆస్తిలో సగము బీదలకు ఇచ్చేసాడు. ప్రభు అదే కోరుకున్నాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో దేవుడు లెక్క అడుగుతాడు. ఆయన మరలా సెకండ్ కమింగ్ రెండోసారి వచ్చినప్పుడు ఆయన సింహాసనాసీనుడై ఉండి ఆయన కుడివైపు కొందరిని ఎడవైపున కొందరిని కూర్చోబెడతాడు. ఆయన లెక్క అడుగుతాడు ప్రతి ఒక్కరిని. అయ్యా, నీ కొరకు నేను ప్రాణం పెట్టాను, నీ కొరకు రక్తం కార్చాను, నీ కొరకు సమస్తము దారపోచాను, నీ కొరకు పిడిగుద్దులు గుద్దించుకున్నాను, నీ కొరకు ఉమ్ము వేయించుకున్నాను, నీ కొరకు శ్రమలు పడ్డాను, నీ కొరకు సిలువే పెట్టి ప్రాణం విడిచిపెట్టాను కదా, మరి నీవు నా కొరకు ఏం చేసావయ్యా? ప్రభు ఏం కోరుకుంటున్నాడు? ఆయన శిష్యులు ఏం చేశారు? వారందరూ కూడా భార్య బిడ్డను విడిచిపెట్టి దేవుని పని నిమిత్తము ప్రపంచమంతా తిరిగి సువార్తను ప్రకటించే ప్రియమైన వాళ్ళరా, మనం ప్రపంచమంతా తిరగకపోయినా పర్లేదు కానీ ప్రియమైన, మనం ఉన్న ఊర్లోనే ఉన్న గ్రామంలోనే రోజు కనీసం ఒకరికి ఇద్దరు సువార్త ప్రకటిస్తున్నామా లేదా? ఇక్కడ గొప్ప సువార్త ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఇంటికి రక్షణ వచ్చింది, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు రక్షణ ఇవ్వడానికి ఈ లోకంలోకి వచ్చాడు. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అక్కడ ఆ జక్క యొక్క బాహ్య రూపాన్ని చూసి వారు మార్కులు వేస్తున్నారు. వీడి పాపి అనే సర్టిఫై ఇచ్చేసాడు. కానీ ప్రియమైన వాళ్ళరా, ప్రభువారు ఆ జక్కని పిలిచినప్పుడు అతని జీవితంలో గొప్ప మార్పు కలిగింది. అంత మాత్రం కాదు, ఆ కుటుంబాన్ని కూడా రక్షించుకోగలిగాడు. ఈనాడు ఒక సహోదరుడు ప్రతి ప్రభు దినాన, ప్రతి వారం కూడా, ప్రతి ఆదివారం కూడా సింగిల్గానే వస్తుంటారు చాలామంది, కుటుంబాలతో వెళ్ళరు. ఎన్ని సంవత్సరాలు గతించినా కానీ ఆమె మాత్రమే వస్తుంటారు, తన భర్త రాదు, పిల్లలు రాదు. ఎందుకు కారణం ఏంటంటే ఆ రక్షణను నువ్వు సరిగా అనుభవించలేకపోతున్నావు, నువ్వు పొందుకున్న రక్షణను నువ్వు క్రియల్లో చూపలేకపోతున్నావు. కాబట్టి నీ ఇంటిలో నీ బిడ్డల మార్పు లేకపోతున్నారు, నీ భర్త మార్పు చెందలేకపోతున్నారు. ప్రియమైన వారు, ప్రియ సోదరుడి సోదర, అలాగే పురుషులు చూసినట్లయితే నువ్వు కలిగిన రక్షణను నువ్వు క్రియలో చూపించలేకపోతున్నావు, అదే నిన్ను చూడలేకపోతున్నారు. నీ ఇంటిలో ఉన్న వారు దానిని గుర్తించలేకపోతున్నారు. మరి సమాజం సంగతి ఏంటంటే, సమాజం ఎలా ఉంటుంది? సంఘంలో ఒకలాగా, సమాజంలో ఒకలాగా మనము ఉన్నట్లయితే కుదరదు. కానీ ప్రియమైన వాళ్ళరా, సంఘంలో ఎలాగుంటున్నామో సమాజంలో కూడా అదే రీతిగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు అదే కోరుకుంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చూసినట్లయితే మనము మరి చాలా స్పష్టంగా సెలవిస్తుంది. ఈ జక్కే కోసం మనం ఆలోచించినప్పుడు మరి 19వ అధ్యాయము 5వ వచనంలో యేసు ఆ చోటుకి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పినప్పుడు అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. ప్రభువును చేర్చుకున్నాడు. ప్రభువును చేర్చుకున్న నాటి నుండి అతను ఫలిస్తూనే ఉన్నాడు. మనం ఎప్పుడు ప్రభువును చేర్చుకున్నాము, మనం ఎప్పుడు ప్రభువులోనికి వెళ్ళాము, ఎప్పుడు రక్షణ పొందాము, ఆ రక్షణ పొందిన నాటి నుండి మన స్థితి ఎలా ఉంది, మనం వేటిని విడిచిపెడుతున్నాము, వేటిని సంపాదించుకుంటున్నాము.
ఈనాడు చాలా విచారకరమైన సంగతి. మరి ధనాపేక్ష గల మనుషులు, ధనాపేక్ష గల సేవకులు, ధనాపేక్ష గల క్రైస్తవులు ధనము కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడుతున్నారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఆ ధనము కోసమే ఎన్నో హత్యలు, ఎన్నో భయంకరమైన క్రియలు జరుగుతున్నాయి. ప్రియమైన వాళ్ళరా, బ్రతకడానికి మరి దేవుడు చెప్తున్నాడు, మీరు చింతించకుడి, మీ చింత యావత్తు నా మీద ఉంచండి. ఆకాశ పక్షులను ఉదాహరణ చెప్పాడు దేవుడు, చీమలను ఉదాహరణ చెప్పాడు దేవుడు. వాటిని నేను పోషించట్లేదా? మరి వాటికంటే మీరు గొప్పవారు కదా, మీ పరమతండ్రి ఇంకా గొప్పవాడు కదా, మీరు చింతించడం దేనికి? మనం చింతిస్తూ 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 ప్రభువుని రక్షణ పక్కన పెట్టి మన సొంత లాభం కొరకు, సొంత క్రియల కొరకు, సంపాదించడం కొరకు ఈ లోకంలోకి మరలా వెళ్ళిపోతున్నాం. యేసు ప్రభువుని విడిచిపెట్టేస్తున్నాం. ప్రియమైన వాళ్ళరా, దేవుడు పిలిచాడు, జక్కని దేవుని పిలిచాడు. పిలిచిన వెంటనే ఆ పిలుపులోనే అతని జీవితం మారిపోయిన. ప్రియమైన వాళ్ళరా, మనల్ని దేవుడు పిలిచాడు. ఎలా పిలిచాడు? తన వాక్యం ద్వారా పిలిచాడు, సువార్త ద్వారా పిలిచాడు. సువార్తలో ఏముంది? సువార్తలో శక్తి ఉంది. మరి ఆ శక్తిని పొందుకున్న మనము దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి. సంఘంలో సాక్షిగా, సమాజంలో సాక్షిగా, కుటుంబంలో సాక్షిగా. వీలైతే ఒకవేళ మనకు అడ్డు వస్తే మన ఆత్మ జీవితానికి ఇవి ఏదైతే అడ్డు వస్తుందో వాటిని విడిచిపెట్టాలి. అది బంగారమైనా, డబ్బైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఏదైనా కూడా నువ్వు నష్టపరుచుకుంటే దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అదే సమయంలో ప్రియమైన వాళ్ళరా, దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఇతడును అబ్రహాము కుమారుడే. ఇంకా ఏం మాట్లాడుతున్నాడు చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథంలో చూసినట్లయితే 34వ అధ్యాయం 16 వచనంలో దేవుడు తన మందను తానే వెతుక్కుంటూ వచ్చాడు. తప్పిపోయిన దానిని నేను వెతుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకుని వచ్చేదను, గాయపడిన దానికి కట్టు కట్టుదును, దుర్బలముగా ఉన్నదానిని బలపరచుదును. అయితే క్రొవ్విన వాటిని బలము గల వాటిని శిక్ష అయిన మేత పెట్టి లయపరచుదును. సంఘంలో చాలామంది చూసారా, ఇక్కడ జక్కని ఎలాగైతే క్రిటిసైజ్ చేస్తున్నారు, విమర్శిస్తున్నారో, సంఘాలలో కూడా చాలామంది క్రొవ్విన వారుగా బలము గల వారుగా ఉన్నారు. వారికి దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? శిక్ష అయిన మేత పెట్టి వాళ్ళని ఏం చేస్తాడు? క్రమపరుస్తాడు. వాళ్ళు దేవుడు చెప్పిన ఆజ్ఞ అతిక్రమిస్తున్నాడు. దేవుడు ఏదైతే చేయొద్దన్నారో వాటిని చేయడానికి ఇష్టపడుతున్న చాలామంది దేవుని యొక్క పిల్లలైన వారు. ప్రియమైన వాళ్ళు, దేవుడు ఊరికే విడిచిపెట్టడు. ఒకవేళ దేవుడే నిన్ను కోరుకున్నట్లయితే నీకు శిక్ష అయిన మేత పెడతాడు. ఒకవేళ దేవుడే నిన్ను కోరుకోలేదంటే నిన్ను విడిచిపెట్టేస్తాడు. కానీ నీ జీవితము ఈ లోకం తర్వాత అంతమైన తర్వాత భయంకరమైన వేదనలో నువ్వు అంటావు. ఆ నిత్య రాజ్యం విడిచిపెట్టి ఆ భయంకరమైనటువంటి ఆ నిత్య నరకానికి వెళ్ళిపోతావు. ప్రియమైన వాళ్ళ, దేవుడు మరి ఎవ్వరు కూడా నశించబడి ఇష్టపడట్లేదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. ఆనాడు యెహెజ్కేలు గ్రంథం చూసినట్లయితే 34వ అధ్యాయం 1 నుంచి 10 వరకు మీరు చదువుకోండి. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు కాపర్లు వారిని యోచించలేదు, వారిని పట్టించుకోలేదు, భయంకరంగా ఉన్నారు ఆ రోజుల దినాల్లో. ప్రభువే అంటున్నాడు, నా పిల్లలను దారి తప్పిన నా పిల్లలు నేనే వారిని రక్షించుకుంటాను, నేనే కాపాడుతాను, నేనే మరల తోలుకుని వస్తాను, నేనే వారిని వెతుకుతాను, నేనే వారికి గాయపడిన వారికి కొట్టుకడతాను, బలమేస్తానని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు కూడా మీరు ఈ పారాగ్రాఫ్ని మనం చూసినట్లయితే వాక్యం యొక్క ప్రభావము వెళ్తూ ఉన్నప్పుడు వినాలి. మనం వినటం వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము మనకి ఎందుకు అంటే ప్రియమైన వాళ్ళరా, మనకి ఏదైతే నిరీక్షిస్తున్నామో నిరీక్షించిన దాన్ని మనం పొందే వరకు మనకి ఏంటి మన నిరీక్షణ? విశ్వాసం అనేది నిరీక్షించే వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. మనకి కంటికి కనిపించట్లేదు మన నిరీక్షణ, ఒకనాడు కనబడుతుంది. ప్రకటన గ్రంథంలో ఉంటే 21 వచనం ఉంటుంది, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి, ఇంకా క్రొత్తదే. ఆదాము అవ్వలు ఆ పండు తినకముందు వారు ఏదైతే దేవునితో సహవాసం కలిగి ఉన్నారో మరలా యేసుక్రీస్తు రెండవ రాకడలో కూడా తన పిల్లల్ని వారు ఎత్తబడిన వారందరూ కూడా మరలా అదే సహవాసంలో ఉంటారు. ప్రియమైన వాళ్ళారా, మనం దేనైతే పోగొట్టుకున్నామో మరలా దానిని మనం పొందుకోవడానికి దేవుడు మనకు దిగి వచ్చి మన కొరకు దిగి వచ్చాడు. మనం ఏదైతే పోగొట్టుకున్నామో మన ఆది తల్లిదండ్రులు ఏదైతే మనకి పాపం వల్ల ఈ మరణానికి మనకి మానవ జాతి అందరికీ కూడా మరి ఇచ్చారో, ఆ పాపం వలన వచ్చే జీతం ఏదైతే భయంకర మరణం ఉందో ఆ మరణాన్ని బట్టి ఆ నిత్య నరకానికి వెళ్ళిపోతున్నారు మానవులందరూ కూడా. ఆ నిత్య నరకాన్ని తప్పించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వెతికి రక్షించడానికి ఈ భూలోకానికి మనుష్య కుమారుడిగా దిగి వచ్చాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, ఇప్పుడే ఈ సమయంలోనే ప్రభువైన యేసుక్రీస్తుని నీ హృదయంలో విశ్వసించినట్లయితే, నువ్వు నమ్మినట్లయితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. ప్రియమనవరా, ప్రియ సంగమా, మన మీదైతే ఎంతో భారం ఉంది. ఈ రోజుల్లో దేవుని వాక్యము ప్రభావము తగ్గిపోతుంది, భయంకరమైన పరిస్థితులు దేశంలో కనబడుతున్నాయి. ఎందుకంటే మన ముందున్న తరము ఎంతో సేవ చేసి మనకు అప్పగించి వెళ్ళారు. ఇప్పుడు మన సమయం వచ్చింది, మనము నిలబడి దేవుని కొరకు పని చేయవలసిన సమయం ఆసనమైంది. మనము మన పిల్లలకు అందించాలి. చూసినట్లయితే మరి ఆనాడు మరి ఇశ్రాయేలు ప్రజలు వారి పిల్లలకు నేర్పించలేదు పాఠాలు. ఇక్కడ జక్కే కోసం మనం నేర్చుకుంటూ ఉన్నాం. జక్కే జీవితంలో కలిగిన మార్పులను మనం గమనిస్తున్నాం. మన జీవితంలో ఎలాంటి మార్పులు దేవుని కొరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం, మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎదుటివారికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి అన్న సంగతి మనం ఆలోచించుకుంటూ, దేవుడు మనల్ని గుర్తిస్తున్నాడా, దేవుడు కూడా ఇతడు కూడా అబ్రహాం కుమారుడే అని పిలుస్తున్నాడా అని మనం ఆలోచన చేయాలి ప్రియమైన వాళ్ళారా. అంతేగాని ఎదుటి వారిని మనం విమర్శించే వారికి మనం ఉండకూడదు. ఎదుటి వారిని మనం క్రిటిసైజ్ చేసే వారికి ఉండకూడదు. ఎదుటి వారికి మనం తీర్పు తీర్చేవారుగా మనం ఉండకూడదు. ఈనాడు మన సంఘాలలో చూసినట్లయితే, యూట్యూబ్లో చూసినట్లయితే భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, నా పుట్టిననాటి నుండి ఇప్పటి వరకు నేను మా సంఘంలో, మందిరంలో మరి క్రమంగా మరి సండే స్కూల్ వెళ్తూ, చిన్ననాటి సండే స్కూల్కి వెళ్తూ దేవుని పట్ల దేవుని వాక్యము నేర్చుకుంటూ ఎన్ని సంవత్సరాలు, ఇంచుమించు 34 సంవత్సరాలు, 35 సంవత్సరాలు దేవుని సన్నిధిలో మొట్టమొదటిగా మరి దేవుని వాక్యం ప్రకటించిన ఆశతో. ఎందుకంటే ఈనాడు చూసినట్లయితే ఇప్పుడిప్పుడే రక్షించబడి చాలామంది మరి యూట్యూబ్ ఛానల్ అని లేకపోతే వేరే వేరే టీవీ ఛానల్ డబ్బు పెట్టుకుని వాళ్ళు బైబిల్ ట్రైనింగ్ వెళ్ళి మరి ఇష్టం వచ్చినట్టు మరి దేవుని వాక్యం ప్రకటిస్తూ వాళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. అంటే దేవుడు అందరూ రక్షించబడి ఇష్టమే, కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రియమైన వాళ్ళరా, డబ్బు సంపాదించడానికి ఒక మార్గంగా ఎంచుకుంటున్నారు. రక్షణ వాళ్ళకి కలిగిందా అంటే వాళ్ళ బోధను బట్టి మనకు అర్థమవుతుంది. ప్రియమైన వారు చొరబడ్డారు సంఘంలో, దేవుని ఆత్మచేత వాళ్ళు పిలువబడలేదు. చాలామంది కూడా చొరబడ్డవారే. అయితే ఎంతో బాధతో వేదనతో ప్రజలకి ఈ తరం వారికి మనం నిలబడాలి, మనం ఉన్నాం, దేవుని కొరకు మనం ఎందుకని బయటకు వచ్చి మాట్లాడకూడదన్న సంకల్పంతో ముందుకు వచ్చి మాట్లాడడానికి, సంఘాలను ప్రేరేపించి దేవుని వైపు మరి త్రిప్పడానికి నా వంతు కృషి చేయలేని ఆశతో మరి నా యొక్క ప్రసంగాన్ని ప్రారంభిస్తూ తెలియపరుస్తున్నాను. చూడండి, ఆనాడు కూడా మరి ఇశ్రాయేల్ ప్రజలు వాళ్ళ పిల్లలకి ఏం చేశారు? ఇక్కడ 78 కీర్తనలో 78 కీర్తన 3వ వచనం, మాకు తెలిసిన సంగతులను మా పితరులను మాకు వివరించిన సంగతులను చెప్పేదము, యెహోవా స్తోత్రక్రియలను ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్యకార్యమును దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. ఎందుకని 5వ వచనంలో రాగల తరములలో పుట్టబోవు పిల్లలను దానిని ఎరుగునట్లును వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును వీరును దేవుని యందు నిరీక్షణ గలవారు దేవుని క్రియలను మరొకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేని వారు తమ పితరుల వారి తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆయన ఆజ్ఞలను గైకొన్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనం నియమించెను. చూసారండి, ఉగ్రతను తప్పించుకోవడానికి దేవుని యొక్క మరి మహత్కార్యములను, దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్యకార్యాలను ఆ తరంలో వారి పిల్లలు వాళ్ళ పిల్లలకి వాళ్ళ పితరులు నేర్పారు, వాళ్ళ పిల్లల పిల్లలు నేర్చుకోవాలి. మనము కూడా చూడండి, మన పిల్లలు కూడా ఈ రోజుల్లో సింపుల్గా తప్పిపోతున్నారు. సెల్ ఫోను, టీవీ, భయంకరమైన వ్యసనాలు ఈ రోజుల్లో తప్పిపోతున్నారు. మన పిల్లలను మనమే కాపాడుకోవాలి. ఎలాగంటే ప్రియమైన వారులారా, మరి దేవుని వాక్యం చేత మాత్రమే, దేవుని వాక్యం చేత మాత్రమే మనం కాపాడగలం. దేవుని వాక్యము శక్తి కలది. వాక్యం అంటేనే ఆయన. అక్కడ చూసినట్లయితే యేసు ప్రభు వారు జక్కయ్యను పిలిచాడు, జక్కయ్యను రక్షించాడు. జక్కయ్య జీవితంలో ఎంతో మార్పు కనపడింది. ఆ జక్కయ్య వెంటనే నిలబడి ప్రభువా అని ప్రభుతో చెప్తున్నాడు, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను ప్రభువా. బీదలకు అప్పిచ్చేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని దేవుని వాక్యం చదివిస్తుంది. ఎవరికైనా సహాయం చేస్తున్నావా? బీదలను కనికరిస్తున్నామా? ఎదుటి వారిని ప్రేమిస్తున్నామా? మరి ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తున్నామా? ఎన్నో ఉన్నాయి ప్రియమైన వాళ్ళరా. ఇదే ఈ వాక్యంలో నుంచి ఈ పారాగ్రాఫ్ మనం నేర్చుకోవాల్సిన అంశం. వెంటనే మన హృదయంలో మార్పు కలగాలి. యేసు ప్రభుని మనం ఎప్పటి నుంచో విశ్వసిస్తున్నాం. ఎంతమందికి మనం సహకారులుగా ఉన్నాం, ఎంతమందికి ఉపయోగపడ్డాం.
ఎంతమందికి ఉపయోగం చేసాము, ఎంతమందికి మనం సహాయం చేసాం? దేవుడు లెక్క అడుగుతాడు ప్రియమైన వాళ్ళారా. ఎంతమందికి సువార్త ప్రకటించాము? దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క అడిగినప్పుడు ఓ సంగమా, ఓ సోదరి, ఓ సోదరుడా, నువ్వేమి చెప్పుతావు దేవునికి? అందుకే ఈ దినాలలో మనము దేవుని వాక్యం నేర్చుకుని మరి ఎప్పటి నుండో క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా ఉన్న మనము దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా మనం ప్రకటించి దేవుని కొరకు జీవించే వారికి మనం ఉండాలని ఈ మాటలు తెలియజేస్తున్నాను. మరిన్ని సంగతులు ముందున్న రోజుల్లో మనము మన దేవుని కొరకు అనేకమైన సంగతులు నేర్చుకుని మన దేవుని కొరకు మరి ఈ తరంలో మనం నిలబడి సత్యవాక్యం ప్రకటించే వారికి ఉండాలని ఆశతో మరి మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. మరి మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మా నంబరు స్క్రీన్పై వస్తుంది. మరి దయచేసి ఫోన్లు చేయొద్దు, కానీ మరి వాట్సాప్ నెంబర్కు మీరు మాకు మెసేజ్ పెట్టండి. మీకు ఏమైనా సమస్య ఉన్నట్లయితే, మీకు ఏమైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. తప్పనిసరిగా మీకు మేము జవాబిస్తాం. ఎందరికో మరి సువార్త అందని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ఇది కోతకాలము, దేవుడు రాకడ సమీపంగా ఉంది. మన చుట్టూ వాతావరణం కనబడుతుంది. యుద్ధాలు జరుగుతున్న ప్రపంచంలో అనేక దేశాలకు దేశానికి దేశానికి యుద్ధాలు జరుగుతున్నాయి. అలాగే ప్రకృతిలో ఎన్నో ప్రళయాలు జరుగుతున్నాయి. ఎన్నో భయంకరమైన పరిస్థితులు మన కళ్ళకు కనబడి జరుగుతున్నాయి. మనం ఊహించిన పరిస్థితులు మన కళ్ళకు కనబడుతున్నాయి. అయితే దేవుని రాకడ అతి సమీపంగా ఉందని మనం గమనించాలి. మరి పౌలు గారు మనకు చెప్పారు కదా, ముందున్న వాటి కొరకే, ముందున్న బహుమానం కొరకై, ఆ కిరీటం కొరకు సమస్తాన్ని నష్టపరుచుకుని పరిగెడుతున్నాను అని సంఘానికి తన సాక్ష్యం తెలియజేస్తున్నాడు. మనం కూడా ఈ లోకం కోసం, ఈ లోకంలో ఉన్న వాటన్నిటి కొరకు మనం ఆలోచించడం కంటే మన ముందున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో, ఆ పరలోక రాజ్యము, పరలోక భాగ్యం ఏదైతే ఉందో దానిని మనం స్వతంత్రించుకోవడానికి, ఆ నిత్య రాజ్య వారసులుగా మనం పిలవబడడానికి ఇష్టపడదాం. సంఘంలో నువ్వు రొట్టె విరుస్తున్నావు, సంఘంలో నువ్వు ద్రాక్షరసము ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, అక్కడ కార్యం జరుగుతున్నప్పుడు, మరి అక్కడ అపోస్తల కార్యంలో 2వ అధ్యాయం ఉంటుంది. అక్కడ ఆ కార్యం జరుగుతున్నప్పుడు కొత్త వారు కూడా సంఘంలో చేర్చబడుతున్నారు. మీ ఊర్లో సంఘం ఉంటే మీ సంఘం విస్తరించబడాలి. మీరు 100 మంది ఉంటే 200 మంది అవ్వాలి, 200 మంది ఉంటే 300 మంది, 1000 మంది కూడా అవ్వాలి. ప్రియమైన వాళ్ళ, సంఘము విస్తరించబడాలంటే మీ ఊర్లోనే సువార్త నువ్వే ప్రకటించాలి. మీ సేవకులతో కలిసి పనిచేయండి, సంఘం కొరకు ప్రార్థించండి, సార్వత్రిక సంఘం కొరకు ప్రార్థించండి. దేవుడు కోరుకున్నాడు, ఎవరు ఎక్కడ నశించకూడదు, అందరూ అంతటను మారు మనసు పొందాలి, అందరూ రక్షించబడాలి. ఇందుకే మనుష్య కుమారుడు వెదకి రక్షించడానికి లోకానికి వచ్చాడు. ప్రియమైన వాళ్ళ, మొన్న రోజుల్లో అనేకమైన సంగతులు మనము మరి దేవుని వాక్యం నేర్చుకుని దేవుని కొరకు జీవించే కృపను దేవుడు మనకు దయచేయును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహోన్నతుడా, సర్వోన్నతుడ, జీవాధిపతి, మా ప్రాణప్రియుడు, మీకు స్తోత్రం తండ్రి.
తండ్రి. లూకా సువార్తలోనైనా ప్రభువా మరి జక్క యొక్క జీవిత చరిత్ర మేము ధ్యానం చేసాం తండ్రి. ప్రభువా తండ్రి మేడు చెట్టు పైకి ఎక్కి ప్రభువా నువ్వు ఎవరో అని ఆశతో ఎదురు చూస్తున్నప్పుడు తండ్రి అతని జీవితాన్ని ఎరిగిన దేవుడు ఉందైనా ప్రభువా ఆ సమయానికి తండ్రి ఆ స్థలానికి వచ్చి తండ్రి అతన్ని పిలిచవు తండ్రి. నీ పిలుపులోనే అతనికి రక్షణ కలిగింది తండ్రి. నీ పిలుపులోనే ప్రభువా అతని జీవితం మారిపోతుంది అయినా తండ్రి. అయితే ఈ సమయం ప్రభువా మన వాక్యమే వింటున్న మన ప్రియ శ్రోతల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము తండ్రి ఎప్పటి నుండో రక్షించబడ్డాం తండ్రి. ప్రభువా మా జీవితంలో మరి మార్పు కనపడిందా లేదా, మార్పు జరుగుతుందా లేదా నువ్వు పరిశీలించి దేవుడినైనా తండ్రి. ఇతడు కూడా అబ్రహాం కుమారుడని గొప్ప సాక్ష్యం ఇచ్చావు తండ్రి. తండ్రి మేము కూడా మా జీవితంలో ప్రభువా ఇతను కూడా ఈమె కూడా అబ్రహాం కుమారుడే కుమార్తెనే పిలువబడాలనైనా. అయితే ప్రభువా మాకున్నటువంటి బలహీనతలు తండ్రి మాకు ఏదైతే ఉందో ప్రభువా ఆ బలహీనతలు విడిచిపెట్టాలి తండ్రి. ఏదైతే దురాశలు ఉన్నాయో వాటిని విడిచిపెట్టి ప్రభువా నీ కొరకు మేము జక్కేలా బ్రతకడానికి, జక్కేలా మంచి సాక్ష్యాన్ని పొందడానికి ప్రభు మాకు కృప చూపమని నీవు రానున్న రోజుల్లో తండ్రి క్రైస్తవ సంఘానికి కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని పంచిపెట్టడానికి ప్రభువా నా వంతు నేను కృషి చేయడానికి ముందుకు వస్తున్నాను ప్రభువా. నీ పరిశుద్ధాత్మ శక్తితో ప్రభువా నాకు ఇచ్చింది ప్రభువా నన్ను నింపి బలపరిచి స్థిరపరిచి ప్రభువా నీ కొరకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించమని తండ్రి. మేము వాక్యం వింటున్న బిడ్డలను వారి కుటుంబాన్ని దీవించమని ఆశీర్వదించమని తండ్రి. సేవ చేస్తున్న సంఘ మరి కాపరులను ప్రభు దీవించమని ఆశీర్వదించమని, సార్వత్రిక సంఘాన్ని సర్వలోక సకల పరిశుద్ధులను దీవించమని ఆశీర్వదించమని మా ప్రాణప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలు. Thank you. God bless you.